Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Center. Welcome to my channel. So చాలా మంది అడుగుతూ ఉంటారు, మిస్క్యారేజ్ అవుతే బేబీ సడన్ గా హార్ట్ బీట్ ఆగిపోతే కంపల్సరీ డిఎన్సీ చేయడం అవసరమా, టాబ్లెట్స్ తో క్లియర్ అవ్వదా అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాం. సో ఫ్రెండ్స్, మిస్క్యారేజ్ అయినప్పుడు అంటే అబార్షన్ ప్రాసెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అందరికీ సర్జికల్ ప్రొసీజర్ అంటే డిఎన్సీ అనేది అవసరం పడకపోవచ్చు. Basically depends on the weeks of gestation, అంటే ప్రెగ్నెన్సీ ఎంత పెద్దగా ఉంది అనేది. మనకు almost up to seven to eight weeks pregnancy ఉంటే మాత్రం టాబ్లెట్స్ తోనే క్లియర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. Maximum ninety nine point nine percent tablets తో క్లియర్ అవుతుంది. ఎవరికో ఒక్కరికి అంటే పాయింట్ వన్ పర్సెంట్ వాళ్ళకి ఏంటంటే ప్రీవియస్ సిజేరియన్స్ అయిన వాళ్ళు, లేదు సిజేరియన్ అయ్యి జస్ట్ టూ త్రీ మంత్స్ లో మళ్ళీ కన్సీవ్ అయిన వాళ్ళకు ఆ ప్రోడక్ట్స్ ఆఫ్ కన్సెప్షన్ అనేది లోపల అతుక్కొని ఉండే ఛాన్సెస్ ఉంటుంది. సో అలా వెరీ రేర్లీ ఎవరికో ఒక్కరికి మాత్రం డిఎన్సీ అవసరం పడే ఛాన్సెస్ ఉంటుంది, ఏది ఎర్లీ వీక్స్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో. అదే మనకు ప్రెగ్నెన్సీ ఎయిట్ వీక్స్ దాటింది అంటే మాత్రం, అంటే లైక్ సెకండ్ మంత్ కంప్లీట్ అయిపోయి థర్డ్ మంత్ స్టార్ట్ అయ్యింది అంటే మాత్రము కంపల్సరీ డిఎన్సీ అవసరం పడుతుంది. ఎందుకోసం అంటే అప్పటికి ఆల్మోస్ట్ బేబీ అనేది కొంచెం వెల్ ఫార్మ్డ్ బేబీ ఉంటారు, టాబ్లెట్స్ తో క్లియర్ అవ్వకపోవచ్చు. అండ్ డిఎన్సీ అనేది కూడా మనం చాలా జెంటిల్ గా చేయాల్సిన ప్రొసీజర్. ఏదో రఫ్ గా క్లీనప్ అంటే కిర్వెట్ అంటారు, లైక్ క్యూరటాజ్ అంటారు, అలా రఫ్ డిఎన్సీస్ కాకుండా జెంటిల్ గా అండర్ అల్ట్రాసౌండ్ గైడెడ్ అంటే స్కాన్ లో చూసుకుంటూ మనం ఆ ప్రెగ్నెన్సీ అనేది క్లియర్ అవుట్ చేసేది ఉంటది. సో యూజువల్ గా ఏంటంటే కొందరికి లైక్ మిస్డ్ అబార్షన్ అంటాం, అంటే ప్రెగ్నెన్సీ ఒక స్టేజ్ వరకు బాగానే పెరుగుతుంది, హార్ట్ బీట్ అదంతా బాగుంటది, గ్రోత్ వైజ్ బాగానే ఉంటది. సడన్ గా అరౌండ్ నైన్ వీక్స్ ఆ టైంలో హార్ట్ బీట్ అనేది సడన్ గా స్టాప్ అయిపోతుంది. సో దానికి ఏంటి రీజన్స్ అనేది మళ్ళీ రాబోయే మన వీడియోస్ లో మనం డిస్కస్ చేసుకుందాము. ఇవాళ ఏంటంటే లైక్ ఎప్పటి వరకు మనము టాబ్లెట్స్ వాడుకోవచ్చు అండ్ ఎప్పటి నుంచి మనకు సర్జికల్ ప్రొసీజర్ లైక్ డిఎన్సీ అవసరం పడుతుంది అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో it's always better అంటే అప్ టు ఎయిట్ వీక్స్ వరకు మాత్రం మాక్సిమం మనం టాబ్లెట్స్ తో ట్రై చేస్తాము. అరౌండ్ నైన్త్ వీక్ నుంచి ట్వెల్త్ వీక్ వరకు మాత్రం మనకు డిఎన్సీ అనేది అవసరం పడుతుంది. ఆఫ్టర్ ట్వెల్వ్ వీక్స్ అంటే త్రీ మంత్స్ కంప్లీట్ అయ్యి ఫోర్త్ స్టార్ట్ అయ్యింది అంటే మాత్రం compulsory it's like a normal delivery process. So friends, ఇందులో ఏంటంటే ఈ వీడియోలో మనము different types of termination process అనేది తెలుసుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.